ఒకసారి విఫలమవ్వచ్చు. మన శాస్త్రవేత్తల తెలివితేటలు తక్కువ కాదు, వాళ్ళు ఖచ్చితంగా తయారు చేయగలరు. కాబట్టి వాళ్ళకి కావలసిన నిధులు ఇస్తే మంచిదని నేను అనుకుంటున్నాను అన్నారు. ఆ రోజుల్లో క్యాబినెట్ సెక్రటరీ కృష్ణస్వామిరావు సాహెబ్ గారు చెప్పారు కాబట్టి ఆర్ వెంకటరామన్ గారు ఆ ప్రతిపాదన అంగీకరించి క్యాబినెట్లో పెట్టి శాస్త్రవేత్తలకి, ఇస్రోకి, డిఆర్డిఓకి కొన్ని వేల కోట్లు ఇచ్చారు. దాని ఫలితమే ఒకేసారి పృథివీ, అగ్ని, ఆకాష్, బ్రహ్మోస్ లాంటి క్షిపణులన్నీ తయారై భారతదేశం ప్రపంచంలోనే గొప్ప సాంకేతిక శక్తి కలిగిన దేశంగా ఆవిర్భవించింది. అంగీకరించలేదు. అటువంటి సమయంలో క్యాబినెట్ సెక్రటరీని భారతదేశంలోనే అత్యున్నత పదవి, సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ ఆ పదవిలో ఉంటారు, కృష్ణస్వామిరావు సాహెబ్ అని ఆయన అప్పుడు క్యాబినెట్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన ఈ చర్చ అంతా వింటున్నారు. ఆయన రక్షణ మంత్రి వెంకటరమణ గారితో ఒక మాట అన్నారు, అయ్యా నేను జరిగిన చర్చ అంతా వింటున్నాను, ఎంతకాలం మనం ఎనలేని కీర్తి ప్రతిష్టలు సముపార్జించినటువంటి మహానుభావుడు. పిల్లలతో మాట్లాడడం, పిల్లలకి మంచి మాటలు చెప్పడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అంత గొప్ప శాస్త్రవేత్త. అటువంటి కలాం గారు ఒకప్పుడు డిఆర్డిఓకి డైరెక్టర్గా ఉండేవారు. దానికి డైరెక్టర్గా ఉన్న రోజుల్లో ఆయన అప్పటి రక్షణ మంత్రి ఆర్ వెంకటరమణ గారి దగ్గరికి వెళ్ళి, మాకు ఇంటిగ్రేటెడ్ మిసైల్స్ డెవలప్ చేయడానికి ఫండ్స్ ఇవ్వమని అడిగారు. అడిగితే అట్లా మనం ఇవ్వడం మంచిదేనా అని ఆయన అక్కడే ఉన్నటువంటి త్రివిధ దళాధిపతుల్ని అడిగారు. విమానాల్లో యుద్ధం చేసే వాళ్ళని వైమానిక దళం అంటారు, సముద్రంలో ఓడల మీద యుద్ధం చేసే వాళ్ళని నావికా దళం అంటారు, భూమి మీద యుద్ధం చేసే వాళ్ళని పదాతి దళం అంటారు. మూడు దళాలకి ముగ్గురు అధిపతులు ఉంటారు. ముగ్గురు అధిపతులు అక్కడ సమావేశంలో ఉన్నారు. చెయ్యడానికి కావలసినటువంటి క్షిపణులు తయారు చేయడానికి తగినన్ని నిధులు కొన్ని కోట్లు మనం మంజూరు చేయవచ్చా అని అడిగితే, ఇప్పటి వరకు ఒక్క క్షిపణి కూడా తయారు చేయలేకపోయారు మన శాస్త్రవేత్తలు, ఇన్ని వేల కోట్లు వాళ్ళకి ఇవ్వడం అనవసరం, ఒక క్షిపణి తయారు చేయలేని వాళ్ళు ఇన్ని క్షిపణులు ఎట్లా తయారు చేస్తారు, ఇవ్వడానికి వీలు లేదన్నారు. అరుణాచలం గారని ఆ రోజుల్లో రాష్ట్రపతి సాంకేతిక సలహాదారు, ఆయన కూడా. కాబట్టి నీకు.
కష్టం లేదు కాబట్టి ఇంతకాలం ధర్మాచరణ చేశావు, కానీ ఇప్పుడు అరణ్యవాసానికి వెళుతున్నావు. అరణ్యవాసానికి వెళ్ళి రాత్రి అరణ్యంలో పడుకుంటే అక్కడ పిశాచాలు అరుస్తూ ఉంటాయి, క్రూరమైన. మనిషి తప్పకుండా తెలుసుకోవలసినది ఏది అంటే యదోనవిత్తజం జీర్ణాం సవై పురుషం ఉచ్యతే. లోకంలో నిజానికి ఎవడు చాలా గొప్పవాడు అంటే పాము తన ఒంటికి పట్టిన కుబుసాన్ని గరుగ్గా ఉన్న రాతి మీద శరీరాన్ని బాగా రాపాడించి వదిలేసినట్టు తనకొచ్చిన కోపాన్ని పరిశీలించుకొని తన కోపాన్ని తాను వదిలిపెట్టిన వాడెవరో ఆయన ధన్యాత్ముడు. అందుకని కోపాన్ని దగ్గరికి రాకుండా చిన్నప్పటి నుంచి చూసుకోవడం, అందరితో ప్రేమతో ఉండడం, ఒక్కటి బాగా తెలుసుకోవడం, ఈ ప్రపంచంలో ఏ ఒక్క పని మనం ఒక్కళ్ళము చెయ్యగలిగినది కాదు, అన్ని పనులు మనం చెయ్యలేము. ఇవాళ నేను ఈ పంచె కట్టుకున్నానంటే ఈ పంచెకి కావలసినటువంటి పత్తి పండించిన వారు ఉన్నారు, ఇది నేసి వస్త్రంగా తయారు చేసిన వారు ఉన్నారు, ఇది ఉతికి చలువ చేసిన వారు ఉన్నారు, ఈ పంచె కుట్టిన వారు ఉన్నారు. ఇంతమంది వెనక కష్టపడితే నేను ఈ పంచె కట్టుకున్నాను. ఒక వ్యక్తి అన్ని పనులు చేయలేడు. అందరితో కలిసి ఉండడం అలవాటు కాకపోతే నువ్వు ఎంత చదువుకున్నవాడివైనా జీవితంలో ఏదీ సాధించలేవు. మనిషికి ఉండి తీరవలసినటువంటి గుణం పది మందితో అటువంటి వ్యక్తిని మనిషి అని పిలవరు. ఓర్పుతో జీవించడం, అవతల వారు తెలియక పొరపాటు చేశారు, అంత మాత్రం చేత నేను నా ఓర్పుని విడిచిపెట్టక్కర్లేదు, నేను ప్రశాంతంగా ఉండాలి, వారి తప్పు వారు తెలుసుకుంటారు అని ఓర్పు పట్టగలిగితేనే లోకం నిలబడుతుంది. అట్లా ఓర్పు పట్టకపోతే అసలు లోకం నిలబడదు. బాగా శక్తి ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఓర్పు లేదనుకోండి, ఉత్తర క్షణంలో విలయం సంభవిస్తుంది. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తా. ధర్మరాజు గారికే కోపం వస్తే ఆయన కోపం చాలు సర్వనాశనం చేసేయడానికి. కానీ కోపం పొందకుండా ఓర్పుతో ఉన్నాడు కాబట్టే నిజానికి ఆ రోజులలో అంత విలయం సంభవించకుండా లోకం నిలబడగలిగింది. ఓర్పు పట్టగలగడం అన్నది తెలిసి ఉండాలి. ఒక్కటి ఆలోచించండి, మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం. అమ్మ కన్నా గొప్ప వ్యక్తి లోకంలో ఎవరుంటారు? శంకరాచార్యుల వారు అమ్మ గొప్పతనం గురించి ఐదు శ్లోకాలు రాశారు, మాతృపంచకం అని. ఆ మాతృపంచకంలో శ్లోకాలు చదివితే నిజంగా మనకి ఎంత ఓర్పు ఉండాలో మనకు అర్థమవుతుంది. ఆ శ్లోకాలలో ఒక శ్లోకంలో అంటారు శంకరులు, ఆస్తాంతావలీయం ప్రసూతి సమయే దుర్వారశూల వ్యధ నైరుత్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి న గర్భధారణ ఫలక్లేశస్య యస్య క్షమః దాతుం నిష్కృతిరున్నతోపి తన తనయత్తస్యై జనన్యై నమః అంటారు. అమ్మ అంటేనే ఓర్పు. ఎందుకని? ఆస్తాంతావలియం ప్రసూతి సమయే దుర్వార శూలవ్యధ నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి.